Akhanda 2లో చూపించబోయే యాక్షన్ గురించి ఫైట్ మాస్టర్స్ రామ్ లక్ష్మణ్ ఇలా వివరించారు. సాధారణంగా తుపాకీకి ఉన్న శక్తి ఒక్కటే, కానీ ఆ ఆయుధాన్ని త్రిశూలం ప్రభావం పరమశివుని దైవశక్తి తాకితే ఎలా ఉండబోతుందనే ఆలోచనతో ఫైట్లు డిజైన్ చేశామన్నారు. ట్రైలర్లో కనిపించినట్లుగా త్రిశూలం శక్తి తుపాకీకి చేరితే ఎలాంటి విపరీతమైన శక్తి ఉత్పన్నమవుతుందో చూపించడానికి స్పెషల్ యాక్షన్ సీక్వెన్స్లు తీశామని చెప్పారు. బోయపాటి శ్రీను దర్శకత్వంలో నందమూరి బాలకృష్ణ ప్రధాన పాత్రలో రూపొందుతున్న akhanda 2 తాండవంపై ప్రేక్షకుల్లో భారీ అంచనాలు ఉన్నాయి. మొదటి భాగంలో బాలయ్య గారి పాత్రను పరిచయం చేస్తే ఈ రెండో భాగంలో ఆయన నటనలోని విభిన్న శక్తిని బోయపాటి మరింత ఆవిష్కరించనున్నారని వారు తెలిపారు. హీరో దైవశక్తిని సంతరించుకున్న పాత్రలో ఉంటే ప్రతి నాయకుడు అంతే బలంగా నిలవాలి. ఆ పాత్రను ఆది పినిశెట్టి గొప్పగా నెరవేర్చారని రామ్ లక్ష్మణ్ అభిప్రాయపడ్డారు. తేజస్విని నందమూరి సమర్పణలో రామ్ ఆచంట, గోపి ఆచంట ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. డిసెంబర్ 5న ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. ఈ సందర్భంగా మాట్లాడిన రామ్ అండ్ లక్ష్మణ్ ఇలా అన్నారు. ఓంకార తత్వం శివశక్తి మనసులో నిండితే జీవితం ఎంత ఉజ్వలంగా మారుతుందో దర్శకుడు బోయపాటి అత్యద్భుతంగా చూపించారు. అభిమానులకు నిజంగానే అఖండ కనిపించాలని అనుకునే బాలకృష్ణ గారు ఒక్క షాట్కైనా డూపును ఉపయోగించలేదు. ఈ పాత్రనే అలా కోరుకుంటుంది. సినిమాలో 3 వేర్వేరు పాత్రలకు తగినట్టు రూపొందించిన యాక్షన్ సన్నివేశాలు ఉన్నాయి. ప్రతి ఫైట్ సీన్ ప్రేక్షకులను మొదటి నుండి చివరి వరకు ఆకట్టుకుంటుంది.